హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి ఒక్క బంగాళాదుంపతోటి మిగిలిన ఇడ్లీ పిండితోటి పునుకులు వేసుకుందాం. రెసిపీ చూపిస్తానండి. మిగిలిన ఇడ్లీ పిండి ఒక 2-3 ఇడ్లీలు అవుతాయి అంతే. దీంతో ఎప్పుడు పునుకులు వేసుకుంటారు అందరూని, కాకపోతే నేను కొంచెం వెరైటీగా వేస్తున్నాను చూడండి. ఇది తరిగిన కొత్తిమీర, తరిగిన కరివేపాకు, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర. ఇది ఉడకబెట్టిన బంగాళదుంప ఒకటి, దీన్ని మెత్తగా పిసికేసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక అర స్పూను ఉప్పు వేస్తున్నాను, ఎందుకంటే మనకి ఇడ్లీ పిండిలో ఆల్రెడీ కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి అర స్పూన్ చాలు. ఇలాగ అన్నీ కలుపుకుంటే ఈ విధంగా అయిపోద్ది. ఇంకా వాటర్ అన్నది వేయకండి, ఇదే సరిపోద్ది. చూసారా, ఇలా పునుకుల్లాగా గారెల పిండిలాగా అనేసుకుని తర్వాత ఈ పునుకులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా బేకింగ్ సోడా అది ఏం అవసరం లేదు, మనకు బంగాళదుంప వేసాం కదా ఉడకబెట్టింది, దానివల్ల గుల్ల వస్తుంది బజ్జీ. పునుకులు ఈ పునుకుల్లాగా వేసుకోవచ్చు, లేదా పెద్దగా వేసుకోవచ్చు, చిన్నగా వేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ కింద కూడా పెట్టచ్చు ఇవి మధ్యాహ్నం. వెంటనే వేసేయచ్చు. ఇది బియ్యం పిండితోటి అయితే కొద్దిగా టైం పడుతుంది. ఇవి వెంటనే వేసేసుకోవచ్చు. పునుకులు చిన్న చిన్నగా పునుకులు వేస్తున్నాను. ఇవి ఇలా వేగిపోయాయి, ఇవి తీసేసుకుందాం ప్లేట్లోకి.
చూడండి, రెండు ఇడ్లీలు అయ్యి పిండితోటి ఒక పెద్ద బంగాళదుంపతోటి కలిపితే ఇన్ని పునుకులైనవి. ఇవి చాలా బాగుంటాయి తింటే. పిల్లలకి స్నాక్స్గా కూడా చేసి పెడితే చాలా బాగుంటాయి. చూసారా ఎలా వచ్చినాయో, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. కొబ్బరి చట్నీ చేశాను నేను దీనికి. తర్వాత ఇంట్లో ఉన్న దబ్బకాయ చట్నీ రెండు కూడా పెట్టాను. ఇవి తిని చూస్తాను. కరకరలాడుతూ చాలా బాగున్నాయి. పైకి కరకరగా లోపల మెత్తగా చాలా బాగున్నాయి. సూపర్.
చూసారు కదా, ఒక బంగాళదుంపతోటి ఇడ్లీ పిండి, మిగిలిన ఇడ్లీ పిండి అంటే మీరు రెండు ఇడ్లీ పిండి ఉందనేసి అలా పక్క పెట్టేయకండి. దాంట్లో కొద్దిగా ఒక బంగాళదుంప ఉడకబెట్టి పెడితే పిల్లలకి స్నాక్స్ కింద పనికి వస్తుంది. పొద్దుటే బ్రేక్ఫాస్ట్ కూడా పనిచేస్తుంది, మధ్యాహ్నం పిల్లలకి స్నాక్స్గా పనిచేస్తుంది. చాలా బాగా వచ్చినాయి. కరకరలాడుతూ చాలా బాగున్నాయి. అలా చేసుకోండి. ఎలా వచ్చినాయో కామెంట్లో చెప్పండి. Thanks for watching. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.